అందరికీ నమస్కారం. Welcome to my channel my village arts. ఈరోజు మన ఛానల్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి సోమనాథ్ ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి అనే విషయాలనైతే చర్చించుకుందాం. సోమనాథ్ ఇది గుజరాత్లో ఉంది. మన జ్యోతిర్లింగాలలో ప్రముఖమైన జ్యోతిర్లింగం సోమనాథ్ అనే చెప్పుకోవచ్చు.
రే ద్రేన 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 తన దెర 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 నా తన తొం తదర తదర దాని దారే దాని తదారే దని ఓ దని తోం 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 తన న న న న ద్రేన ద్రేన ద్రేన. ఆ.
ఈ సోమనాథ్ గుడి అరేబియా సముద్ర తీరాన గుజరాత్ రాష్ట్రంలో కొలువై ఉంది. రండి, విశాఖపట్నం నుండి లేదా మన తెలుగు రాష్ట్రాల నుండి ఈ సోమనాథ్ జ్యోతిర్లింగానికి ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. మన తెలుగు రాష్ట్రాల నుండి సోమనాథ్ చేరుకోవటానికి డైరెక్ట్గా అయితే ట్రైన్స్ అందుబాటులో లేవు. ఒకవేళ మీరు విశాఖపట్నం లేదా విజయవాడ నుంచి బయలుదేరినట్టయితే పూరి ఓఖా ఎక్స్ప్రెస్ అనేది మనకు అందుబాటులో ఉంది. ఒకవేళ మీరు తిరుపతి నుంచి బయలుదేరాల్సినట్టయితే రామేశ్వరం ఓఖా ఎక్స్ప్రెస్ అనేది అక్కడైతే అందుబాటులో ఉంది. ఒకవేళ సికింద్రాబాద్, హైదరాబాద్ నుంచి బయలుదేరాల్సినట్టయితే పోర్బందర్ ఎక్స్ప్రెస్ లేదా రాజ్కోట్ ఎక్స్ప్రెస్ అనేవి మనకు అందుబాటులో అయితే ఉన్నాయి. సో ఈ ట్రైన్స్లో మీరు రాజ్కోట్లో అయితే దిగాల్సి ఉంటుంది. రాజ్కోట్ నుండి వీరావల్ అనే ఒక స్టేషన్. ఈ స్టేషన్ ఏంటంటే మనకి సోమనాథ్కి కనెక్టింగ్ స్టేషన్. సోమనాథ్కి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా అహ్మదాబాద్ స్టేషన్ చేరుకొని కూడా వీరవల్ స్టేషన్కి వెళ్ళొచ్చు. ఇక్కడి నుంచి కూడా ట్రైన్లు అందుబాటులో ఉంటాయి. మేమైతే ముందుగా అహ్మదాబాద్ స్టేషన్కి అయితే రీచ్ అయ్యాం. అయితే మేము దిగిన టైంకి ఇక్కడ నుండి వీరావల్ స్టేషన్కి ఆ టైమింగ్లో ట్రైన్స్ అయితే అందుబాటులో లేవు. అందువల్ల మేము ఇక్కడ నుండి గాంధీనగర్ స్టేషన్, మనకి గుజరాత్లో అహ్మదాబాద్కి ఒక కనెక్టింగ్ స్టేషన్ అనే చెప్పొచ్చు. ఆ స్టేషన్ నుండి మాకు రిజర్వేషన్ అయితే అయిపోయి ఉండటం వల్ల మేము ఇక్కడ నుండి ఒక క్యాబ్ మాట్లాడుకొని గాంధీనగర్ స్టేషన్కి అయితే బయలుదేరాం.
అహ్మదాబాద్ స్టేషన్ బయట మనకి చాలా పెద్ద ట్యాక్సీ స్టాండ్ అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ మనకి క్యాబ్స్ అనేవి చాలా అందుబాటులో ఉంటాయి. కాకపోతే వాటి తలక రేట్ అనేది చాలా బాగా డిమాండ్ చేస్తారనమాట. అందువల్ల వీలైనంత వరకు ర్యాపిడో లేదా ఓలా, ఊబర్లో మీరు బుక్ చేసుకోవడం అయితే మంచిది. మాకు ఈ గుజరాత్ చేరినప్పటి నుండి ఒక వింత అనుభవం అయితే ఎదురైంది. ఇప్పుడు టైం చూసుకున్నట్టయితే నైట్ 7 o'clock అవుతుంది. అయినా ఇక్కడ కనీసం చీకటి పడలేదన్నమాట. ఇంకా వెలుతురు అలాగే ఉంది. మాకు క్యాబ్ డ్రైవర్ చెప్పిన దాని ప్రకారం నైట్ 7:45కి ఇక్కడ చీకటి పడుతుందంట. మాకు ఇక్కడ నుండి క్యాబ్ మాట్లాడుకున్నట్టయితే వాళ్ళు మాకు 1500 రూపీస్ వరకు అడిగారనమాట. మాకు ర్యాపిడోలో బుక్ చేసుకోవటం వల్ల అదే క్యాబ్ మాకు 630 రూపాయలకి రావడం జరిగింది. అయితే ఇక్కడ మేము క్యాబ్ మాట్లాడుకున్నది గాంధీనగర్ స్టేషన్ వరకు. అయితే ఈ క్యాబ్ డ్రైవర్కి చెప్పిన తర్వాత ఆయన మాకు చెప్పడం ఏంటంటే, ఈ గాంధీనగర్లో బయలుదేరినటువంటి ట్రైన్ చాంద్లోడియా స్టేషన్ మీదుగానే వెళ్లాల్సింది. సో అహ్మదాబాద్కి నియరెస్ట్ స్టేషన్ గాంధీనగర్ కంటే చాంద్లోడియా స్టేషన్ దగ్గరగా ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళడం అయితే బాగుంటుంది అని చెప్పారు. సో ఆయన దాని ప్రకారమే మేము చాంద్లోడియా స్టేషన్కి తీసుకుని వెళ్ళండి అని చెప్పడం జరిగింది. సో మనమైతే ఇప్పుడు గాంధీనగర్ కాకుండా చాంద్లోడియా స్టేషన్, రెండు స్టేషన్స్ అయితే ఉంటాయి. చాంద్లోడియా ఏ, చాంద్లోడియా బి అనే స్టేషన్స్ అయితే ఉంటాయి. మనల్ని అయితే ఇప్పుడు చాంద్లోడియా బి స్టేషన్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడైతే టైం 7:20 కావస్తుంది. అయినా సరే ఇంకా చీకటి పడట్లేదు, మీరు గమనించండి. మనమైతే చాంద్లోడియా బి స్టేషన్కి అయితే చేరుకున్నాం. సో ఇక్కడ నుండి మనం వెరావల్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకోవాలి. సో మన ట్రైన్కి ఇంకా 1 అవర్ అయితే టైం ఉందన్నమాట. ఇక్కడ గాంధీనగర్ స్టేషన్ నుంచి చాంద్లోడియా స్టేషన్ వచ్చేసి 24 కిలోమీటర్స్ అయితే ఉంది. సో మనకి నియర్లీ 15 మినిట్స్ అయితే మనకి ట్రైన్ రావటం టైం అయితే పడుతుంది మనకి గాంధీనగర్ నుంచి చాంద్లోడియా స్టేషన్కి.
మనమైతే ప్రస్తుతం వెరావల్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. ఇక్కడ నుండి సోమనాథ్ 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సోమనాథ్లో ట్రస్ట్కు సంబంధించినటువంటి మహేశ్వరి అతిథి భవన్ మరియు లీలావతి అతిథి భవన్లో కూడా రూమ్లు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఏసీ మరియు నాన్ ఏసీ రూమ్లు కూడా అందుబాటులో ఉంటాయి. నాన్ ఏసీ రూమ్ 1000 రూపాయలు, ఏసీ రూమ్ 1200. అదే ఒక నలుగురు మెంబర్స్ ఉండేలా అయితే 2500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. వీటిని మీరు somnath.org అనే వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదంటే మనం బుక్ చేసుకున్నటువంటి ఈ ఆటో వాళ్ళకి లేదా క్యాబ్ వాళ్ళకి చెప్పిన అక్కడైతే ప్రైవేట్ రూమ్స్ అయితే చాలా అందుబాటులో ఉంటాయి. వాళ్ళైతే మంచి హోటల్ని అయితే మనకి సజెస్ట్ చేయటం జరుగుతుంది. అలాగే మా ఆటో డ్రైవర్కి చెప్పడం జరిగింది. సో ఆయన టెంపుల్కి దగ్గరలో మనకు ఒక హోటల్ని అయితే చూపించడం జరిగింది. ఇప్పుడు ఆ హోటల్కి అయితే మనం దగ్గరలో అయితే ఉన్నాం. ఇదే మేం తీసుకున్న హోటల్. ఇక్కడ రూమ్ కాస్ట్లు చాలా ఎక్కువగా చెప్తారు. వీలైనంత వరకు రూమ్ చూసిన తర్వాత బార్గెయిన్ చేసి రూమ్ తీసుకోవటం అయితే మంచిది. మేమైతే ఈ రూమ్ తీసుకోవడం జరిగింది. మాకు 24 అవర్స్కి కూడా 1600 అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ నుండి టెంపుల్ 2 నిమిషాల దూరంలో అయితే ఉంది. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ దర్శించవలసిన ప్లేసెస్ ఏమేమి ఉన్నాయైతే చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.